హాయ్ హలో అండి, welcome back to Sahithi stories. ఇవాళ మన గిద్దలూరులో మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలండి. ఇది ఎక్కడో కాదండి, మనకు కుసుమ హరినాథ స్వామి దేవస్థాన ప్రాంగణంలో అయితే వేయడం జరిగిందండి. దీనికి వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అయితే ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. 30 మందికి కన్సోలేషన్ ప్రైజెస్ అయింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ అండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 10 లీటర్ల కుక్కరు. థర్డ్ ప్రైజ్ వచ్చేసి 25 కేజీలు బియ్యం పట్టే టిన్ అండి. ముగ్గులు వేయడానికి అందరూ కూడా మహిళా సభ్యులందరూ కూడా అయితే రావడం అయితే జరిగిందండి. ఒకరి మించి ఒకరు ముగ్గులు వేస్తున్నారు. నుగ్గులు అయితే అత్యద్భుతంగా వేస్తున్నారండి. ఒకరి నుంచి ఒకరు చాలా చక్కగా నుగ్గులు వేస్తున్నారు. నేనైతే నుగ్గేయలేదండి, జస్ట్ ఫోటో దిగాను, వాళ్ళు నుగ్గేశారు. పాపం అందరూ కష్టపడి నుగ్గులు వేస్తే మేము జస్ట్ క్యాజువల్గా ఫోటోలు దిగామండి. కష్టం వాళ్ళది, జస్ట్ ఫోటోలు అయితే మావి. చిన్న చిన్న పిల్లలు కూడా చూడండి చాలా క్యూట్గా నుగ్గులు వేస్తున్నారు. అలాగే మన ఆర్యవైశ్య మండలి సభ్యులందరూ కూడా ఒక్కసారిగా welcome చెప్పడం అయితే జరిగిందండి. సభ్యులందరూ కూడా నుగ్గులు చూడటం కోసం అయితే వచ్చారండి. ఈ నుగ్గులు వేయడం కోసము చాలామంది మహిళా మండలి సభ్యులు కానీ అందరైతే రావడం జరిగిందండి. అత్యంత అద్భుతంగా అయితే నుగ్గులు వేయడం అయితే జరిగిందండి.
ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భముగా, అదే విధముగా నూతన సంవత్సరం సందర్భముగా ఈరోజు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థాన కమిటీ దేవస్థాన ఆవరణంలో మరియు కుసుమార్ల దేవస్థాన ఆవరణంలో ఈరోజు గిద్దలూరు మహిళా ఆర్యవైశ్య మహిళా మండలిచే ముగ్గుల పోటీ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క ముగ్గుల పోటీ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు భారీగా పాల్గొని ఈ యొక్క ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగినది. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో మొదటి బహుమతిగా మిక్సీ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా రెండవ బహుమతి 10 లీటర్ల కుక్కర్ మరియు మూడవ బహుమతి 20 కేజీల స్టీల్ ట్యాంకరు మరియు 30 మందికి కన్సలేషన్ ప్రైజెస్ మరియు మిగతా వారికి పార్టిసిపేట్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ముగ్గుల పోటీ కార్యక్రమానికి గిద్దలూరు మండల ఆర్యవైశ్య కమిటీ సభ్యులు మరియు ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగినది. జై వాసవి, జై జై వాసవి.
నుగ్గులు చూడడానికి అయితే చాలామంది అయితే వచ్చారండి. వచ్చిన అందరూ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయని నుగ్గులన్నింటినీ కూడా చాలా శ్రద్ధగా చూస్తున్నారు. ఎవరికి వాళ్ళైతే మేమందరం అయితే నుగ్గులు వేస్తూ, వేసిన వాళ్ళ నుగ్గుల దగ్గర మేము ఉండి ఫోటోలకు స్టైల్ ఇస్తూ ఫోజులు పెడుతూ మేమే వేసినట్టయితే దిగుతున్నామండి. చాలా ఆనందంగా అనిపించిందండి. ఎంతమందిలో చాలామంది కళాకారులు అయితే ఉన్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని మించిన డిజైన్స్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఈ దానికి కోలాటం వేయడానికి మేమందరం కూడా నటరాజ్ బజార్ వాళ్ళము కోలాటం వేయడానికి అయితే వచ్చామండి. అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ, సెకండ్ ప్రైజ్ కుక్కరు, తర్వాత థర్డ్ ప్రైజ్ ఈ రైస్ రైస్ పోసుకుండేరండి. అలాగే 30 మందికి కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, జడ్జిలు ముగ్గురు వచ్చేసారు. ఎవరికి వాళ్ళు ఏ ముగ్గు బాగుంది, దేనికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ముగ్గులన్నింటినీ కూడా చాలా తీక్షణంగా అన్నీ కూడా చూస్తూ ఉన్నారండి. ముగ్గులు కూడా ఎవరు తగ్గలేదండి, ఒకరిని మించి ఒకరైతే ముగ్గులు అయితే వేశారండి. జడ్జెస్ కూడా చాలా తీక్షణంగా ఇద్దరు ఆలోచించుకుంటూ ఏ ముగ్గుకు ఎన్ని మార్క్స్ ఇవ్వాలి, డిజైన్ ఏది బాగుంది, ఇది సంక్రాంతికి సంబంధించిన ముగ్గు ఎలా ఉంటుంది, కలర్ఫుల్గా ఉందా లేదా అని అన్నీ ఒకరికి ఇద్దరు చర్చించుకుంటూ నిదానంగా అయితే మార్క్స్ జడ్జ్ చేసి ఇచ్చారండి. మార్క్స్ అయితే జడ్జ్ చేసి ఇచ్చారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడానికి బాగానే కష్టపడ్డారండి. ఎందుకంటే ఒకరిని మించి ఒకరు ముగ్గులు వేశారు కదా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మంచి మంచిగా మార్క్స్ వేశారు.
అదేవిధంగా ఆర్యవైశ్యులకు మంచి పేరు పెట్టడం తీసుకొస్తారని తెలియపరుస్తున్నారు. ఇప్పటికి అదే విధంగా గిద్దలూరు పట్టణంలో, ప్రకాశం జిల్లాలో గిద్దలూరు అంటేనే ఒక స్థాయిలో తీసుకుని రావడం అనేది జరిగినది. ప్రకాశం జిల్లా గిద్దలూరు అంటేనే ఒక వెలుగు వెలుగుతుంది. ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ మన అంత ఎక్కువ ఏ ఊరు చేయట్లేదు. కాబట్టి వారు కూడా మా గిద్దలూరు అంటేనే ఒక హోదాలో చూస్తున్నారు. కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో మేము చేస్తున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో మంచి సేవలు చేస్తామని కూడా తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా మా మండల కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా నిదానంగా పాల్గొంటున్నారు. కానీ ఇంకా వాళ్ళు త్వరగా వచ్చి మాకు సహకారం ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా మొన్న మన ఆర్యవైశ్యుల్లో పొదిలి పట్టణంలో మన ఆర్యవైశ్యులను ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వారు బాగా కొట్టడం జరిగింది, అనవసరంగా కొట్టడం జరిగినది. వారు వచ్చేసి పొదిలి పట్టణంలో బాగా బంద్ కార్యక్రమం చేసి మన ప్రకాశం జిల్లా నుంచి, గిద్దలూరు నుంచి అయితేనేమి చుట్టుపక్కల మండలాల నుంచి కూడా దాదాపు 1000 మంది జనాభాతోటి అక్కడికి వెళ్ళి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అప్పుడు గిద్దలూరు అంటే ఒక వెలుగు వెలుగుతుండగా ప్రతి ఒక్కరూ చాలా దూర ప్రాంతాలు వచ్చి ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్యులకు అండగా ఉండాలని, ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఉండాలని కూడా మేము కూడా కోరడం జరిగినది.
అసలు ఈ కాలంలో హరిదాసుని చూడడమే కష్టమైంది. హరిదాసుని చూడండి, చాలా ముద్దుగా రెడీ చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా సన్మానం అయితే చేశారండి. సన్మానం చేసి వాళ్ళు కూడా మరిన్ని కార్యక్రమాలు చేయాలని సన్మానం చేశారు. అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఈ పాపకు వచ్చేసింది. ఈ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ ఇచ్చారండి. సెకండ్ ప్రైజు కుక్కర్ ఇచ్చారు. థర్డ్ ప్రైజ్ వచ్చేసి రైస్ పోసుకుండేది ఇచ్చారండి. మళ్ళీ అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ఇచ్చారండి. మొత్తం కూడా 47, 50 మంది అయితే వేశారండి ముగ్గులు. వచ్చిన ఎవరిని కూడా ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా అందరికీ కూడా కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా చాలా అట్రాక్టివ్గా వేశారు. అసలు ముగ్గుల పోటీలకి చాలా చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి వేశారండి. పిల్లలలో కూడా మంచి నైపుణ్యం రావాలని చిన్న చిన్న పిల్లలు కూడా చాలా చాలా క్యూట్ క్యూట్గా బుల్లి బుల్లి ముగ్గులు కూడా వేశారండి. వచ్చిన మహిళా మండలి సభ్యులందరూ కూడా ముగ్గులు అయితే అత్యద్భుతంగా వేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఈ ప్రోగ్రాం అయిపోయినాక స్నాక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా అయితే రిసీవ్ చేసుకున్నారండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం వాళ్ళండి. ఇదిగోండి, మండల ఆర్యవైశ్య సంఘం వాళ్ళు వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా చాలా మంచిగా అయితే హెల్ప్ చేశారండి ఈ ప్రోగ్రామ్కి. అలాగే సాయి విక్రమ్ కాలేజ్ బజార్ అండి, చిన్న మసీద్ రోడ్ దగ్గర. వీళ్ళందరూ కూడా కోలాట బృందం అండి. ఇక్కడ కోలాటం వేయడానికైతే వచ్చారండి ఇవాళ. ఫైనల్గా అయితే నాగేశ్వర అన్న వాళ్ళు వాళ్ళ ఇద్దరు కూడా కోలాటం వేశారండి. ఒక్కసారిగా ఇద్దరు కూడా చిన్న చిన్న స్టెప్స్ వేయాలని చేశారు. అన్న పాపం చిన్న చిన్న స్టెప్స్ వేస్తున్నాడు, అక్క అలా వేసింది. Like and subscribe the channel.